హాయ్ అండి, ఉసిరికాయలతో పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. 1 కేజీ ఉసిరికాయలు తీసుకొని నీట్గా వాష్ చేసేసుకొని పొడి బట్టతో తడి లేకుండా తుడిచేసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టేసి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక పెద్ద కడాయి తీసుకొని దానిలోకి 2 కప్పుల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ఉసిరికాయలు వేసేసుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టీ స్పూన్ల మెంతులు, 3 టేబుల్ స్పూన్ల వరకు జీలకర్ర, 4 నుంచి 5 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉసిరికాయలు ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటన్నిటిని ఇంకొక ప్లేట్లోకి తీసుకొని అదే నూనెలో తాలింపు వేసేసుకోండి. తాలింపు చల్లారిన తర్వాత ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు, అలాగే ఒక హాఫ్ కప్పు కారం, పొడి చేసుకున్న ఆవపిండి, అలాగే పావు కప్పు వరకు ఉప్పు వేసుకొని బాగా కలిపేసుకొని ఒక 2 రోజులు పక్కన పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ ఫుల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి.